Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఒక జనసేన ఎమ్మెల్యే 100 కోట్లు తినేశాడు అన్న ఒక వార్త నిన్నటి నుంచి కూడా వైరల్ అయిపోతుంది సార్. దీనికి బేస్ ఏంటంటే దేవినేని ఉమా ఒక ఫోన్ కాల్ లీక్ అయిపోయింది. ఆ ఫోన్ కాల్ ఆధారంగానే ఒక జనసేన ఎమ్మెల్యే మాత్రం 100 కోట్లు తినేశారని చెప్పేసి ఆరోపణలు మొదలయ్యాయి. మరి దీనిపైన పవన్ కళ్యాణ్ గారు స్పందించలేదు అండ్ దేవినేని ఉమా కూడా ఎక్కడ కూడా స్పందించట్లేదు. ఇది ఇంకా చర్చనీయాంశంగా మారిపోయింది. అసలు ఆ ఫోన్ కాల్లో ఏముంది, అసలు ఎవరికి ఫోన్ కాల్ చేయడం జరిగింది, మరి నిజంగా 100 కోట్లు తినేశారా, దీనిపైన మీరు ఏం చెప్తారు సార్?
గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేల అవినీతి మీద తెలుగుదేశం మీడియానే విపరీతంగా రాస్తుంది. అట్లాగే జమీన్ రైతు లాంటి పత్రిక కూడా తీవ్రంగా రాసి ఆ జమీన్ రైతు పత్రిక మీద కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మనుషులు వెళ్ళి ఆఫీస్ మీద దాడి చేసి చేశారు. దానికి మళ్ళీ ఆయన రిప్లై ఇచ్చాడు జమీన్ రైతు పత్రిక ఎడిటర్ డోలేంద్ర ప్రసాద్. సో అలాగా నిజానికి వైసీపీ దాని మీద పెద్ద ఫోకస్ చేయట్లేదు, తెలుగుదేశం మీడియానే ఎక్కువ చేస్తుంది. సాక్షి అంతగా ఫోకస్ చేయట్లేదు అవినీతి మీద. సో ఇది ఒక పక్క జరుగుతుంటే ఇప్పుడు జనసేన ఎమ్మెల్యే అవినీతి గురించి ఒక తెలుగుదేశం మాజీ మంత్రి ఒక జనసేన నాయకుడితో మాట్లాడిన కాలు బయటకు వచ్చింది. అది సంచలనంగా మారింది. పైగా దాని మీద ఎవరు రెస్పాండ్ కూడా అవ్వట్లేదు. అదొక విచిత్రం, అంటే సైలెంట్గా ఉన్నారు. ఇదే వేరే జరుగుంటే ఈ పాటికి తెలుగుదేశం మీడియా దీని మీద బ్రేకింగ్ న్యూస్లు, డిస్కషన్లు, ఫ్రంట్ పేజ్ కథనాలు వచ్చిండేవి. దీంట్లో ఇటుపక్క వైసీపీ మీడియా అంత స్ట్రాంగ్ కాదు కాబట్టి సాక్షి రాసింది తప్ప దాని మీద ఇది లేదు. కాకపోతే ఇప్పుడు ఏమైందంటే దానికి ఉన్న సెన్సేషనల్ స్వభావం రీత్యా ఇండిపెండెంట్ మీడియా కూడా దాన్ని క్యారీ చేయడం మొదలుపెట్టింది. డిస్కషన్స్ అయితే ప్రజల్లో కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. అసలు ఎవరు ఎవరికి చేశారు, ఆ కాల్లో ఏముంది, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఈ విషయాల గురించి మాట్లాడదాం. ఇదేంటంటే దేవినేని ఉమా, ఆయన ప్రముఖ నాయకుడు, మాజీ మంత్రి. ఇప్పుడు కూడా నిన్న కూడా జగన్ అవినీతి మీద ఆయన చాలాసేపు మాట్లాడాడు. కానీ ఈ కాల్ గురించి ఎక్కడ ఆయన మాట్లాడలేదు. ఆంధ్రజ్యోతిలో నేను రిపోర్ట్ చదివాను.
ఓకే.
ఆయన వైసీపీలో గతంలో అవినీతి మీద అంతా మాట్లాడాడు. మరి విలేకరులు ఆయన అడగలేదా, ఏమి తెలియదు ఈ విషయం గురించి, ఆయన ఏం మాట్లాడలేదు. ఈయన కాల్ చేసిన, ఎవరికి కాల్ చేశారంటే కరటం రాంబాబు అనే ఒక నాయకుడికి, తూర్పుగోదావరి జిల్లా, ఆయనకి కాల్ చేశారు. ఆయన గతంలో డిసిసిబి అంటే DCCB chairman, so district cooperative central bank అంటారు. ఈ డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్కి మాజీ చైర్మన్ ఆయన. ఆయన ప్రముఖ నాయకుడు. ఒకప్పుడు కాంగ్రెస్లో సుదీర్ఘకాలం రాజశేఖర రెడ్డి పేరు నుంచి పనిచేశాడు. తర్వాత జనసేనలోకి వెళ్ళాడు. జనసేనలో ఆయన రికమెండ్ చేసి, ఆయన సపోర్ట్ చేసి ఒక ఎమ్మెల్యేని గెలిపించాడు, పోలవరం ఎమ్మెల్యే. ఆయన పేరు చిర్రి బాలరాజు. ఈ బాలరాజు మీదనే ఇప్పుడు ఈ డిస్కషన్ అంతా.
ఓకే.
సో ఈ దేవినేని ఉమ కరాటం రాంబాబుకి ఫోన్ చేశాడు. ఫోన్లో ఏం మాట్లాడాడంటే, సార్ బాగున్నారా బాగున్నారా అయినాక యూట్యూబ్లో మీ ఎమ్మెల్యే గొప్పతనం చూశాను సార్, అందుకు అప్పుడు మీరు గుర్తొచ్చారు. సంవత్సరంలోనే 100 కోట్లు తినేసాడంటే ఇది ఇండియన్ చరిత్రలోనే గొప్ప గొప్ప విషయం. అంటే ఆయన వ్యవస్థలన్నీ అలా అయిపోయాయండి అని ఆయన చెప్తున్నాడు. ఒక వేదాంత ధోరణిలో ఎవరు రాంబాబు. అప్పుడే చెడ్డ పేరు తెచ్చుకుంటే ఎలాగా సార్, 1 ఇయరే కదా అయింది, ఇంకా 4 years ఉంది కదా అని ఈయన అంటున్నాడు. 4 years ఉండడం ఏంటండి, మా పార్టీకి ఎంత చెడ్డ పేరు ఇది అని ఆయన మాట్లాడుతున్నాడు. నేను అప్పటికీ అతను కనబడినప్పుడంతా కేకలేస్తుంటాను అని చెప్తున్నాడు. చెప్పి ఆయన డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు రాంబాబు.
ఓకే.
ఇంతకీ మీరు ఎక్కడున్నారు ఏంటి అని అడుగుతున్నాడు. ఈయన వదలట్లేదు. నేను రాజమండ్రి వచ్చాను, నా మీద 82 కేసులు ఉన్నాయి, వాయిదా ఉంటే వచ్చానని చెప్తే మళ్ళీ దాంట్లోకి వెళ్ళిపోయాడు ఈయన ఉమా. సో అదే మీరు ఏంది ఇది ఇంత ఘోరంగా ఉంది, పవన్ కళ్యాణ్ ఏం పట్టించుకోడా, మీకేం ఫోన్ చేయలేదా పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్ ఫోన్ చేయడండి, ఇది ఏం చేస్తాం ఏం చెప్తాం చెప్పండి అని ఆయన అంటున్నాడు. అవునులే ఈ పార్టీ ఆ పార్టీ అని కాదులే అని ఈయన అంటున్నాడు ఉమా. అంటే అన్ని పార్టీల్లో కూడా ఇలాగే జరుగుతుంది అనేది ఈయన అభిప్రాయం. దాని తర్వాత ఆయన ఇంకేదో చెప్పాడు, సోంబాబు అనే వ్యక్తి నేను కోటి రూపాయలు ఏదో చేశానని నా మీద ఆరోపణలు చేశాడు, అవన్నీ మీరు పట్టించుకోకండి సార్ అని ఈయన అంటున్నాడు. వాడు జైలుకి పోతుంటే కూడా నేనే ఆపానని ఆయన చెప్తున్నాడు. మళ్ళీ ఈయన ఏమంటున్నాడు, మీరు అనుకుంటే మీరు 10-20 కోట్లు ఎప్పుడూ ఇల్లు కట్టుకుండేవాళ్ళు కదా అని ఈయన అంటున్నాడు. అంటే ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటంటే ఈ చిర్రి బాలరాజు ఈ మధ్య 6 కోట్లతో ఇల్లు కట్టాడు అనేది గతంలో వార్త వచ్చింది.
ఓకే.
ఈ కాంటెక్స్ట్లో మీరు కానీ అనుకుంటే 10 కోట్లు కూడా ఇల్లు కట్టుకునేవాళ్ళు కదా మీకున్న దీనికి అని ఈయన అంటున్నాడు. సో పవన్ కళ్యాణ్ అసలు మామూలుగా ఇప్పుడు నేను మీకు ఫోన్ చేసి పరామర్శించినట్టు కూడా పరామర్శించలేదా మిమ్మల్ని అని అడుగుతున్నాడు. లేదంటే అసలు కాలే చేయలేదు, వాళ్ళు కాల్ చేయనప్పుడు మనం ఎందుకు కాల్ చేయాలని నేను కూడా సైలెంట్ అయిపోయానని ఆయన చెప్తున్నాడు. సరే కలుద్దాం కలుద్దాం అనుకొని ఫోన్ కట్ అయింది. సో ఇది టోటల్ కాలా లేకపోతే ఇంతవరకే బయటకు వచ్చిందనేది తెలియదు. సో దీన్ని ఎవరు బయట పెట్టారు అంటే వీళ్ళిద్దరన్నా బయట పెట్టి ఉండాలి, లేకపోతే ఈయన ఏంటంటే కాలు చేయమని చెప్పాను అని అంటున్నాడు. అంటే వేరే వాళ్ళ ఫోన్ నుంచి మాట్లాడినట్టుగా మనకు అర్థమవుతుంది.
ఓకే.
ఎవరు ఉమా, ఆ వేరే వాళ్ళ ఫోన్లో రికార్డ్ అయి ఉండొచ్చు, అతను బయట పెట్టి ఉండొచ్చు, ఆ పాసిబిలిటీ కూడా ఉంది. అంటే ఉమా ప్లాన్డ్గా బయట పెట్టాలని ఫోన్ చేసినట్టుగా అయితే కనబడలేదు మనకి. ఆయన జెన్యున్గా ఆయన దగ్గరకు న్యూస్ వచ్చినప్పుడు ఏంటి ఇలా జరుగుతుంది, వీడోడు 1 year కాకముందే 100 కోట్లు తినేయడం అంటే ఆయన కూడా షాక్ అయ్యాడు. అంటే ఆయన రాజకీయాల్లో ఉన్నాడు ఎప్పటి నుంచో, ఆయనకి అవినీతి అంటే తెలియకుండా ఏమి రాజకీయాల్లో ఉండరు, అయినా కూడా షాక్ అయ్యాడంటే అంటే తెలుగుదేశం దీని ఉంటే షాక్ అయ్యి ఉండకపోవచ్చు ఆయన కూడా. ఎందుకంటే ప్రధాన పార్టీ తెలుగుదేశం, వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ తింటున్నారు అనేది అందరికీ తెలుసు. మనం ఎక్కడ పోయినా ఇదే డిస్కషన్. రాజకీయ నాయకులు ఎవరిని కలిసినా, కార్యకర్తలను కలిసినా మా ఎమ్మెల్యే తినేస్తున్నాడు సార్ అనేది ప్రతి చోట ఫస్ట్ వచ్చే సంభాషణలో ఇదే అనమాట. ఇంకా వేరేది ఉండట్లేదు ఈ మధ్యకాలంలో. సో అది కామనే. కానీ ఒక జనసేన ఎమ్మెల్యే, జనసేన వాళ్ళకి అంత అధికారం లేదు యాక్చువల్గా. పేరుకి జనసేన ఎమ్మెల్యేలు కానీ లోకల్గా తెలుగుదేశం వాళ్ళు వాళ్ళని ఎక్కడంటే అక్కడ కొట్టడం, వాళ్ళకి పవర్ లేకుండా చూసుకోవడం అన్నీ చేస్తున్నారు. కంప్లైంట్లు ఉన్నాయి. వాళ్ళు కంప్లైంట్ చేస్తే కూడా జనసేన వాళ్ళని సస్పెండ్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్. మొన్న కూడా కొవ్వూరు ఇన్ఛార్జి రామారావు, ఆయన్ను టీవీ రామారావు అంటారు ఆయన్ని సస్పెండ్ చేశారు. సో నిన్న కూడా పవన్ కళ్యాణ్ ముగ్గురు సంబంధించిన పార్టీల కార్యకర్తల సమావేశంలో మనం 15 ఏళ్ల పాటు కూటమి ఉండాలి, కూటమి ఉండాలంటే కింద వస్తున్న రకరకాల ఇష్యూల్ని మీరే పరిష్కరించుకోవాలి, నా దగ్గర తీసుకురావద్దని కూడా చెప్తున్నాడు. అంటే జనసేనకి చెప్తున్నాడు, మీరు ఏం చేసినా మీరు గమ్మున సైలెంట్గా ఉండండి అని. నిజానికి జనసేనలో అసంతృప్తి ఉంది. అలాంటి కాంటెక్స్లో ఈ బాలరాజు అనే వ్యక్తి పోలవరం నియోజకవర్గంలో 100 కోట్లు ఎలా తిన్నాడని మనం కానీ చూస్తే, గతంలో కూడా ఇతని మీద దోచుకో దాచుకో రకరకాల టైటిల్ పెట్టి కుమ్ముకో ఇట్లంతా టైటిల్ పెట్టి ఉన్నాయి న్యూస్ ఆల్రెడీ.
ఓకే.
ఆయన అక్కడ మద్యము ఇసుక కుంభకోణాలు చేస్తున్నాడు అనేది ఒకటి ఉంది. పోలవరం నిర్వాసితులకి కాంపన్సేషన్ డబ్బులు వస్తుంటే అది వాళ్ళ అకౌంట్లో పడాలంటే ముందు ఈయన కమిషన్లు ఇవ్వాలనేది వార్త కూడా ఒకటి వచ్చింది. అంటే ఆయన జీలుగుమిల్లి ఇన్ఛార్జి ఎంఆర్ఓని పెట్టుకొని భూముల్ని కబ్జా చేస్తున్నాడు, ఆక్యుపై చేస్తున్నాడు అని వార్త వచ్చింది. అట్లాగే పోలవరంలో విలీనమైన వేలేరుపాడు, కుక్కనూరు మండలాలకు సంబంధించి విపరీతంగా వీళ్ళ అనుచరులు దోపిడీ మొదలుపెట్టారన్న వార్త వచ్చింది. నెట్లో చూస్తే చాలా వార్తలు ఈయన అవినీతి మీద ఆల్రెడీ ఉన్నాయి. అంటే ఈ మీడియాలో పబ్లిక్ డొమైన్లో ఉంటే కూడా పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు దాని గురించి పట్టించుకోవట్లేదు. పవన్ కళ్యాణ్ మాట్లాడితే తను ఎంత నీతివంతమైన రాజకీయాలు చేస్తానని మాట్లాడుతుంటాడు, సర్టిఫికేట్లు ఇస్తుంటాడు. కానీ ఓపెన్గా ఇలా జరిగితే పవన్ కళ్యాణ్ నోరు తెరవట్లేదు. వినుత కోట వాళ్ళ హస్బెండ్ చంద్రబాబు కోట దారుణంగా ఒక జనసేన కార్యకర్తని, రాయుడు అనే జనసేన కార్యకర్తన హత్య చేసి జైలుకి వెళ్తే దాని మీద పవన్ కళ్యాణ్ మాట్లాడు, సస్పెండ్ చేసి ఊరుకుంటారు. ఇటువంటివి 100 కోట్లని కాల్ బయటకు వస్తే కనీసం ఆ కాల్ తప్పన్నా చెప్పాలి. దీన్ని బట్టే మౌనం అంగీకారం అనేది అర్థమవుతుంది. సైలెంట్గా ఉన్నారంటేనే ఇప్పుడు ఏంటంటే ఆ కాల్లో వాయిస్ ఆయనదే, ఉమాదే, అదేమి ఇది కాదు, క్లోనింగో ఇంకోటో ఏఐ వాయిస్ కాదు. ఏఐ వాయిస్ అయితే వీళ్ళు ఛాలెంజ్ చేసేవాళ్ళు. సో కాబట్టి క్లియర్గా ఏంటంటే ప్రతి ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళ సామర్థ్యం మేరకు తినేయడం అనేది కామన్గా జరుగుతుంది. ఈ మధ్య కాలంలో ఇంత చెడ్డ పేరు 1 ఇయర్ లోపల చేసుకోవడానికి ఏంటంటే చంద్రబాబు కానీ లోకేష్ కానీ ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేశారనేది చెప్తున్నారు ఎమ్మెల్యేలకి. వాళ్ళని కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. దాదాపు 80 మంది ఎమ్మెల్యేలకి చెడ్డ పేరు ఉందని కూడా రివ్యూల్లో ఈ మధ్య వచ్చిన సర్వేలలో కూడా బయటకు వచ్చింది.
ఓకే.
సో ఎమ్మెల్యేల అవినీతి 9 ఫ్యాక్టర్లు ఈ ప్రభుత్వ వ్యతిరేకత 9 అంశాల్లో ఉందని రైజ్ సర్వే చేస్తే అందులో 9లో ఒకటి ఏంటంటే ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఎమ్మెల్యేల అవినీతి లోకల్గా. సో వాళ్ళు గనుల దగ్గర నుంచి ఎటువంటి వనరులను వదిలిపెట్టట్లేదు. మద్యము, ఇసుక, గనులు, అక్కడ క్వార్జ్ ఉంటే క్వార్జ్, ఆ పర్టికులర్ నియోజకవర్గంలో ఏది ఉంటే అది సో తినేయడం. దానికి అది కాకుండా కాంట్రాక్టుల్ని, ఫ్యాక్టరీల్ని, అక్కడ వ్యాపారస్తుల్ని బెదిరించి డబ్బు లాగడం, ఏ వ్యాపారం చేయాలన్నా ఎవరికి ఎక్కడ డబ్బు వస్తుంటే వీళ్ళకి వాటాలు అనేది ఇవ్వాల్సింది. అది చిన్నదా 1000 రూపాయల 100 రూపాయలు అనేది లేదు.
ఓకే.
చివరికి మటన్ కొట్టోడు దగ్గర నుంచి కూడా లాగుతున్నట్టుగా అఖిలప్రియ మీద కూడా ఆరోపణలు వచ్చాయి. ఇలాగా ఒకరి పేరని చెప్పడం వేస్ట్, దాదాపు అందరి పరిస్థితి ఇదే. ఇందులో భాగంగా ఇప్పుడు చిర్రి బాలరాజుది బయటకు వచ్చింది.